తిమ్మాపురం గ్రామంలో భూముల రీ సర్వే పనులను నంద్యాల జిల్లా జాయింట్ కలెక్టర్ విష్ణు చరణ్ ఆకస్మికంగా పరిశీలించారు. రీసర్వే కార్యక్రమాన్ని పూర్తి చేసి నివేదిక అందజేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. రీసర్వే పనులలో నిర్లక్ష్యం వహిస్తే సహించే ప్రసక్తే లేదని, రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేయాలని, నిర్లక్ష్యంగా ఉంటూ వ్యవహరిస్తే మంచి పద్ధతి కాదని అధికారులపై జాయింట్ కలెక్టర్ విష్ణు చరణ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. అనంతరం రైతులతో మాట్లాడుతూ సర్వేలలో ఏమైనా లోపాలు ఉన్నట్లయితే తమ దృష్టికి తీసుకురావాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో సమస్యలు పరిశీలించి తక్షణమే పరిష్కరించేందుకు కృషి చేస్తానని రైతులకు హామీ ఇచ్చారు.
ఓకే.
అయిపోయినాయి.
కంప్లీట్ చేసినాం సార్. మొత్తం కంప్లీట్ చేసి బ్లాక్ బౌండరీ, విలేజ్ బౌండరీ అన్ని ఫిక్స్ చేసుకున్నాం సార్. సర్వే నెంబర్ కూడా ఫిక్స్ చేసుకొని ఎక్స్టెంట్
విలేజ్ బౌండరీలో మీకు బార్డర్స్ ఏమున్నాయి మీకు?
ఇటు సైడ్ నందివర్గం ఉంది సార్.
5 విలేజెస్ ఉన్నాయి సార్.
మొత్తం 5
నందివర్గం
మధ్యలో వాటర్ బాడీ ఏం లేవా? వాటర్ బాడీ కానీ కెనాల్ కానీ
కెనాల్ ఉంది సార్.
కెనాల్ ఉంది సార్, ఎస్ఆర్బిసి కెనాల్.
విలేజ్ బౌండరీగా ఏం లేదు.
విలేజ్ బౌండరీలో లేదు సార్. విలేజ్ బౌండరీలో లేదు సార్.
సో విలేజ్ బౌండరీ ఇష్యూ అయితే లేదు మీకు.
అవును సార్.
ఎన్ని పాయింట్స్ వచ్చాయి మీకు విలేజ్ బౌండరీకి?
105 వచ్చినాయి సార్.
105 పాయింట్స్ వచ్చాయి.
అక్కడ సైడ్ ఉంది సార్, కింద సైడ్ సార్.
అక్కడి నుంచి ఎలా రైజ్ చేస్తారు ఈ పాయింట్?
మొత్తం 4 బ్లాక్స్ ఉన్నాయి సార్. రోడ్లు 2 ఉన్నందుకు ఈ బ్లాక్ ఈ బ్లాక్ కంబైన్ చేసి ఒక ఈ బ్లాక్ ఒక ఈ బ్లాక్ చేసుకున్నాం సార్. ఇప్పుడు ప్రజెంట్ ఈ రోజు వచ్చేసి ఈ బ్లాక్లో ఈ నెంబర్ దగ్గర ఉన్నాయి సార్. 1 1 ఈ పాయింట్స్
మీకు రోవర్స్ పనిచేస్తున్నాయా?
చేస్తున్నారు. ఈరోజు పని చేసినాం. నిన్న కూడా సరిగ్గా
లాస్ట్ వీక్లో ఏం జరగలేదు సార్.
5 డేస్ వరకు పని
లాస్ట్ వీక్లో వర్క్ ఏం జరగలేదు సార్.
చేయలేదు.
చేయలేదు, సింగిల్లో పడింది.
ఇప్పుడు ఎన్ని పనిచేస్తున్నారు రోవర్స్?
రెండు మాకు అలాట్ చేసిన రెండు అలాట్ చేసినారు సార్.
2 ఉన్నాయి. ఈ ఊరికి సంబంధించి 2 రోడ్లు ఉన్నాయి సార్. 2 పని
రెండు పనిచేస్తున్నాయి.
చేస్తుంది సార్, ఈ రోజు పని చేస్తుంది.
ఓకే.
అయిపోయినాయి.
కంప్లీట్ చేసినాం సార్. మొత్తం కంప్లీట్ చేసి బ్లాక్ బౌండరీ, విలేజ్ బౌండరీ అన్ని ఫిక్స్ చేసుకున్నాం సార్. సర్వే నెంబర్ కూడా ఫిక్స్ చేసుకొని ఎక్స్టెంట్
విలేజ్ బౌండరీలో మీకు బార్డర్స్ ఏమున్నాయి మీకు?
ఇటు సైడ్ నందివర్గం ఉంది సార్.
5 విలేజెస్ ఉన్నాయి సార్.
మొత్తం 5
నందివర్గం
మధ్యలో వాటర్ బాడీ ఏం లేవా? వాటర్ బాడీ కానీ కెనాల్ కానీ
కెనాల్ ఉంది సార్.
కెనాల్ ఉంది సార్, ఎస్ఆర్బిసి కెనాల్.
విలేజ్ బౌండరీగా ఏం లేదు.
విలేజ్ బౌండరీలో లేదు సార్. విలేజ్ బౌండరీలో లేదు సార్.
సో విలేజ్ బౌండరీ ఇష్యూ అయితే లేదు మీకు.
అవును సార్.
ఎన్ని పాయింట్స్ వచ్చాయి మీకు విలేజ్ బౌండరీకి?
105 వచ్చినాయి సార్.
105 పాయింట్స్ వచ్చాయి.
అక్కడ సైడ్ ఉంది సార్, కింద సైడ్ సార్.
అక్కడి నుంచి ఎలా రైజ్ చేస్తారు ఈ పాయింట్?
అక్కడ ఆ పర్సన్ దగ్గర ఫ్లాగ్ ఉంది సార్. ఇక్కడ ఓఎస్ ఉంది సార్, అంటే ఈ పాయింట్ ఉంది భూమి మీద. తర్వాత ఈ సబ్ డిఎం పాయింట్ కూడా ఉంది సార్ భూమి మీద. ఈ రెండు రెఫరెన్స్ తీసుకొని ఇక్కడ కూడా ఉంది సార్ ఓఎస్.
ఇది కూడా ఓఎస్ఏనా?
ఈ రెండు ఓఎస్లను బేస్ చేసుకొని ఈ పాయింట్లు రిఫిక్ చేసినాం సార్. మొత్తం క్యూ చేసిన సార్.
ఎట్లా ఫిక్స్ చేశారు? రీఫిక్స్
మొత్తం క్యూ చేసిన ఆటోకాల్లో తీసుకొని
ఎట్లా గీసారు చెప్పండి? ఏ మెజర్మెంట్ చెక్ చేసుకుని కరెక్ట్ పాయింట్ ఇదే అని చెప్పి అన్నారు? నేను భూమి మీద ఆ పాయింట్ అక్కడ కాదు ఇక్కడ అని చెప్పి అంటాను. నన్ను ఎట్లా తప్పు అంటారు?
అంటే ఇప్పుడు ఫార్మర్ని కూడా ఎంక్వైరీ చేసుకుంటాం. ఇప్పుడు మేము పెట్టినది రిఫిక్ చేసిన పాయింట్ ఈ లింక్లోకి సరిపోయిందా లేదా చెక్ చేసి ఈ పాయింట్లకి గట్టు సరిపోయిందా లేదా, ఇంతకుముందు ఒకవేళ రాయి ఎక్కడ ఉన్నదని చెప్పి వాళ్ళని కూడా ఎంక్వైరీ చేసుకున్నాం సార్. మేము పెట్టిన పాయింట్ దగ్గర ఆయన కూడా రాయిందని చెప్పినారు సార్.
క్యూజీఎస్లో ఆ స్టోన్లో.
ఇప్పుడు ఏది పాయింట్?
ఇది సార్ 118లో ఈ పాయింట్ దగ్గర ఉన్నాం సార్.
ఇది ఓఎస్ ఎక్కడ ఉంది?
ఈ పాయింట్ దగ్గర ఉంది సార్. తర్వాత ఈ సబ్యాన్ దగ్గర ఉంది సార్.
అది ఓఎస్.
ఈ రెండు వాయిస్ల నుంచి ఇది రీఫిక్స్ చేసి ఈ పాయింట్ పెట్టినాం సార్. ఈ పాయింట్లు పెట్టిన తర్వాత ఇప్పుడు ఫస్ట్ వచ్చి రీఫిక్స్ చేసి ఇలా చూపించినాం సార్, ఇక్కడికి వస్తుంది మీ నెంబర్ అని చెప్పి. ఈ పర్సన్ కూడా ఈ ఫార్ములా సార్, ఈ ఫార్ములా ఇక్కడే రాయడం చెప్పినాం సార్. చేసిన పర్సన్ కూడా
సార్ ఈ రెండు పాయింట్స్ తెలుసు. ఈ పాయింట్ ఇక్కడ ఫిక్స్ చేసి చెప్పు నాకు.
ఈ లైన్ని క్యూజేఎస్లో మనం అలైన్ చేసుకోవాలి సార్. మళ్ళీ ఈ రెండు పాయింట్లకే చేసుకుని ఈ ఎఫ్ఎంని ఎక్స్టెండ్ చేసుకుని మొత్తం ఇదంతా రిఫిక్స్ చేయాలి సార్.
చేసుకున్నావు. అది ఎట్లా చేసావు?
తర్వాత క్యాడ్లో సార్, ఆటో క్యాడ్లో
అది ఇట్లా ఈ లైన్ చెక్ చేసి నువ్వు కన్ఫర్మ్ చేసావు ఈ పాయింట్ ఇక్కడే అని.
ఈ లెంత్ బేస్ చేసుకుంటే ఆటోమేటిక్గా ఈ ఎఫ్ఎంఈ మొత్తం ఒకటేసారి దానికి అలైన్ చేసుకోవాలి. ఆటోమేటిక్గా ఈ పాయింట్లు అన్నీ వస్తాయి సార్. ఇది కరెక్టా కదా చెక్ చేయాలంటే మళ్ళీ పాయింట్ చేయాలి సార్. ఇక్కడ నుంచి ఈ కింది నెంబర్లు కూడా రిపీట్ చేసుకోవాలి సార్.
ఈ పాయింట్ ఫిక్స్ చేసావా?
అది కూడా ఫిక్స్ చేసాం. కింది 117 నుంచి ఈ సర్వే నెంబర్ పాయింట్ ఈ లైన్ కూడా రిపీట్ చేసాం
బ్లాక్ బౌండరీ ఫిక్స్ అయిందా? మొత్తం అన్ని బ్లాక్స్ బౌండరీస్ ఫిక్స్ చేశారా?
చేసాం.
సో ఈ పాయింట్ కాదు.
అవును సార్. ఈ కింది పాయింట్ కూడా పోయేసుకున్నాం సార్. ఇక్కడ నుంచి కూడా చెక్ చేసాం ఈ పాయింట్ కరెక్ట్ కాదని చెప్పి ఒక దగ్గర నుంచి చెక్ చేసి ఏది కరెక్ట్ ఉంటే ఆ పాయింట్ పెట్టాం సార్.
ఇప్పుడు నా డౌట్, నేను ఈ లైన్ ఇదే కదా పాయింట్ చెప్పేది ఫ్లాగ్ ఉన్నది.
ఇది సార్ ఈ పాయింట్ ఇది
ఈ పాయింట్ నేను ఈ రాయి దగ్గర పెడతాను,
కిందికి సార్.
కిందకి పెడతాను. అలా ఎందుకు తప్పు అవుతుంది?
ఈ అక్కడ నుంచి ఇక్కడ కూడా లెఫ్ట్ చెక్ చేసుకున్నాం.
నేను మెషర్మెంట్ చూపిస్తాను నేను కావాలంటే.
రైట్ సర్వే నెంబర్ ఈ లెంత్ కూడా చెక్ చేసుకున్నాం సార్. తర్వాత ఇక్కడ పోయేసింది సార్. ఈ పాయింట్ ఇక్కడికి వచ్చింది.
ఈ పాయింట్ ఏంటి? ఈ పాయింట్.
ఈ పాయింట్.